Hi everyone, good morning. ఇది వచ్చేసి గంభీరావుపేట మండల్, భీముని మల్లారెడ్డిపేట గ్రామం అండి. సో నేను అక్కడ వీడియోస్ పెడతా ఉంటే చాలామంది కూడా గెస్ చేశారు. సో అక్కడేనండి శ్రీ ఆంజనేయస్వామి దేవస్థానం ఉంది అక్కడ. సో వెళ్ళాము. చాలా బాగుంది అక్కడ టెంపుల్ కానీ లొకేషన్ కానీ చాలా చాలా బాగుందండి. సో అక్కడ మాకు రిలేషన్స్ కూడా ఉన్నారండి. సో అందుకే అక్కడికి వెళ్ళాము. మేము చాలాసార్లు అక్కడికి వెళ్ళాము, బట్ వీడియో ఎప్పుడు తీయలేదు. సో ఇప్పుడు తీయాలనిపించింది, తీస్తున్నాను. సో చాలా బాగుంది. ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి. సో చాలా పురాతనమైన ఆలయమే, బట్ కన్స్ట్రక్షన్ కూడా నడుస్తుంది ప్రజెంట్ ఇప్పుడు అక్కడ. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ అండి.
హాయ్ అండి, ఇది వచ్చేసి మేము సిరిసిల్ల వెళ్తున్నామండి. సో వెళ్తూ ఉండగా చిన్నగా రైలు తీసుకున్నామండి. ఇక్కడ ఇది సూపర్ మార్కెట్ అండి. సో ఇంట్లో కావాల్సిన సరుకులు తీసుకుందామని వెళ్ళాను. సో మా వారు అంటుండు, అక్కడ కూడా వీడియోస్ ఏనా నీకు అనుకుంటా అంటుండు. జస్ట్ నేను బిస్కెట్ ప్యాకెట్స్ అవి ఇవి వాటి చూడగానే బాగా నచ్చేసాయండి. అందులో ఏదో ఒకటి తీసేసుకున్నానండి. అందుకోసమే వీడియో తీసాను. అక్కడికి వెళ్తే ఏ ఐటమ్ అయినా తీసుకోవాలనిపిస్తుందండి, చాలా బాగుంటుంది కదండి. నేను ఎక్కువ ఐస్ క్రీమ్లు, బిస్కెట్లు తింటానండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. నేను నచ్చితే.